హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి రాధా కళ్యాణం Part two continuation అండి. రాధ పెళ్లికి ఒప్పుకోవడంతో కాళ్ళు చేతులు ఆడటం లేదు విశ్వనాథంకు. చిన్న కూతురు పెళ్లి అయిన వారం రోజులు కూడా కాలేదు. కానీ అనుకోకుండా రాధకు ఆ డాక్టర్ నచ్చారు. ఇదంతా ఒక కలలా ఉంది అని సంతోషపడుతూ దామోదర్ వెళ్ళి వెంటనే స్వీట్స్ ఫ్రూట్స్ అన్నీ తీసుకురా, సాయంత్రం బామ్మగారు కళ్యాణ్ను తన కొడుకుని తీసుకుని వస్తానన్నారు. ఇద్దరు ఒకరి పిల్లల్ని ఒకరు చూసుకున్నట్లు కూడా ఉంటుంది. నాకేమో సంతోషంతో కాళ్ళు చేతులు ఆడట్లేదు అంటాడు. అన్నీ నేను చూసుకుంటాను నాన్న, నువ్వేం టెన్షన్ పడకు అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు దామోదర్. ఇంతలో లక్కీ వచ్చి, మామయ్య నేను కూడా వస్తాను, ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. ఇప్పుడు కాదమ్మా, రేపు తీసుకెళ్తాను, నాకిప్పుడు చాలా పనుంది అంటాడు దామోదర్. లక్కీ అలిగి, నువ్వు ఎప్పుడు ఇంతే, ఎప్పుడు తీసుకెళ్ళమన్నా ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు అంటుంది బొంగమూత పెట్టుకుని. నువ్వు బాధపడకు, నీ ఫ్రెండ్ వాళ్ళ నాన్న వచ్చాడని నీ ఫ్రెండ్ నీతో చెప్పింది కదా, ఈరోజు సాయంత్రం మీ నాన్న కూడా వస్తున్నాడు, ఇక నుండి నాన్నతో కలిసి హ్యాపీగా ఉండొచ్చు, ఆ పని మీదే వెళ్తున్నాను అంటాడు దామోదర్. అవునా, మా నాన్న నిజంగా వస్తున్నాడా మామయ్య అంటూ కౌగలించుకుని ముద్దు పెట్టి ఈ విషయం వెంటనే మా అమ్మకు చెప్పాలి అంటూ ఇంట్లోనికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆయాసపడుతూ, అమ్మా నీకు ఒక విషయం చెప్పాలి అంటుంది. ఏమైందమ్మా ఇంత సంతోషంగా ఉన్నావు అంటుంది రాధ. మామయ్య ఇప్పుడే బయటకు వెళ్ళాడు, సాయంత్రం డాడీని తీసుకొస్తాడట. అమ్మా నిజంగా డాడీ వస్తారా అని ఆత్రంగా అడుగుతుంది. శ్యామ్ని కాకుండా ఇంకెవరినో లక్కీ నాన్న అంటుంటే రాధకు గుండె పగిలిపోతుంది. లక్కీని ఒక్కసారిగా దగ్గరకు తీసుకుని తన గుండెలకు హద్దుకొని విలవిలలాడిపోతుంది. అమ్మా డాడీ నాకు స్వీటీ వాళ్ళ నాన్నలాగా బోలెడన్ని బొమ్మలు కొంటాడు కదా, మళ్ళీ బైక్ మీద కూడా స్కూల్కి తీసుకెళ్తాడు కదూ అంటూ తన మనసులో ఉన్న కోరికలను ఒక్కొక్కటిగా అడుగుతూ ఉంటుంది. లక్కీ అలా అడుగుతుంటే తట్టుకోలేకపోతుంది రాధ. తనని సముదాయించడానికి నోట్లో నుంచి మాట రాక మౌనంగా కంటి నిండా నీటితో అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో ప్రమీల వచ్చి, లక్కీ నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి, వెళ్ళి ఆడుకోపో, బయట తాతయ్య ఉన్నారు అని లక్కీను అక్కడ నుంచి బయటకు పంపించేస్తుంది. ఎందుకు రాధా అలా బాధపడుతున్నావు, పాత విషయాలన్నీ మర్చిపో, లక్కీని చూస్తున్నావు కదా, నాన్న వస్తున్నాడు అంటే తను ఎంత ఆనందపడుతుందో, నువ్వు కూడా లేచి చక్కగా తయారవ్వు. కళ్యాణ్ వాళ్ళ తల్లిదండ్రులు తన బాబు కూడా వస్తున్నారట, ఆ బాబు కూడా నిన్ను చూస్తే తన అమ్మను చూసినట్లుండాలి కదా, నా మాట విని లేచి తయారవ్వమ్మా అని బ్రతిమలాడుతూ ఉంటుంది. వెంటనే రాధ ప్రమీల ఒళ్ళు తలవాల్చి తన బాధను దిగమింగుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది.
రాధ అలా బాధపడడం చూసి తన కన్న తల్లికి కన్నీరు ఆగలేదు. తను కూడా తన బాధను కంట్రోల్ చేసుకోలేక ఏడ్చేస్తుంది. ఏడుపు శబ్దం విన్న విశ్వనాథం వేగంగా రూమ్ లోపలికి వచ్చి, ఏంటి ప్రమీల, రాధను నువ్వే ఓదార్చాల్సింది పోయి నువ్వే ఇలా ఏడిస్తే ఎలా? ఇది బాధపడాల్సిన సమయమా? తన జీవితం బాగుపడుతుంది అని సంతోషించాల్సిన సమయం. మా పెద్దమ్మ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కళ్యాణ్ కూడా చాలా మంచివాడు. రాధను బాగా చూసుకుంటాడనే నమ్మకం నాకుంది అంటూ ఇద్దరికీ ధైర్యం చెప్తాడు. ఎవరు ఎంత ధైర్యం చెప్పాలని చూసినా రాధ మనసు మాత్రం ఏమాత్రమూ అంగీకరించదు. కాసేపటికి తనని తాను తమాయించుకొని, నేను కళ్యాణ్ గారి కొడుకు అమ్మల దగ్గర తీసుకోగలిగితే కళ్యాణ్ గారు కూడా లక్కీను దగ్గరకు తీసుకుంటారు అనుకొని లేచి ఫ్రెష్ అయ్యి సింపుల్గా ఒక కాటన్ చీర కట్టుకొని ఆలోచిస్తూ కూర్చుంటుంది. లక్కీ మాత్రం నాన్న వస్తున్నాడు అనే సంతోషంతో తెలిసి తెలియని వాళ్ళందరికీ వాళ్ళ నాన్న వస్తున్నాడు అని చెప్పి సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది. బామ్మ కళ్యాణ్ వాళ్ళు కారులో బయలుదేరతారు. బామ్మ యష్ను దగ్గరకు తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తల నిమురుతూ, యష్, ఇప్పుడు మనం మీ అమ్మ దగ్గరికి వెళ్తున్నాం తెలుసా అంటుంది. కానీ యష్ కళ్ళలో మాత్రం ఏ భావమూ లేదు. ఓరగా బామ్మను ఒక చూపు చూసి ఊరుకుంటాడు. ఏమో అత్తయ్య గారు, నాకు మాత్రం ఇదంతా ఏదోలా ఉంది. పోయి పోయి ఒక పిల్లకి తల్లి, పోనీ తనేమన్నా చంటి పిల్ల అనుకుంటే మన యష్ కంటే ఒక సంవత్సరం పెద్దది. ఇక ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఏమో అంటూ దీర్ఘం తీస్తుంది రాజ్యం. నువ్వు రాధని చూశాక అప్పుడు మాట్లాడు, సరేనా? అదే కాక రాధ ముందు ఇలా మాట్లాడకు, నోరు విప్పితే నీ మర్యాద పోగొట్టుకుంటావు. రే విష్ణు, నీ పెళ్ళం నోటికి ఒక ప్లాస్టర్ వేసేయ్, మనకు హాయిగా ఉంటుంది. ఈ సనుగుడు వినలేక చస్తున్నాను అంటుంది బామ్మ చిరాగ్గా. వేయండి వేయండి, మీ కొడుకు మీ మనవడు ఇద్దరు డాక్టర్లే కదా, నాకేదన్నా అయితే అప్పుడు తెలుస్తుంది మీకు నా విలువ అంటుంది రాజ్యం. చిన్న చిన్న విషయాలకు ఎందుకమ్మా సీరియస్ అవుతావు, సైలెంట్గా కూర్చో, నీకేమవుతుంది? నాన్న అసలే హోమియోపతి డాక్టర్, ఆ తీయటి మందులన్నీ నీ నోట్లో పోసి నిన్ను బ్రతికిస్తారులే అంటాడు కళ్యాణ్ నవ్వుతూ. ఏంట్రా నువ్వు మీ అమ్మ కలిసి నా వైద్యాన్ని ఎగతాళి చేస్తున్నారా? నీ ఇంగ్లీష్ మందుల కంటే నా హోమియోపతి చాలా బెటర్ అంటాడు విష్ణుమూర్తి.
మాటల్లోనే రాధ వాళ్ళింటికి చేరుకుంటారు. కళ్యాణ్ కారులో నుంచి బయటకు దిగగానే గుమ్మంలో ఉండి నాన్న కోసం ఎదురు చూస్తూ ఉన్న లక్కీ అమాంతం ఒక్క పరుగున వచ్చి డాడీ అంటూ ఎగిరి కళ్యాణ్ను చుట్టేస్తుంది. ఎవరూ చెప్పకుండానే లక్కీ కళ్యాణ్ను ఎలా గుర్తుపట్టిందో ఎవరికీ తెలియదు. కళ్యాణ్ ముందు ఆశ్చర్యపోయినా వెంటనే లక్కీను దగ్గరకు తీసుకుని ఎత్తుకుంటాడు. డాడీ వచ్చాడన్న సంతోషంతో లక్కీకు ఇంకా మాటలు రావటం లేదు. కప్పల కళ్యాణ్కు కరుచుకుపోతుంది. రాజ్యం చేతిలో ఉన్న యష్ కళ్యాణ్ లక్కీను ఎత్తుకోవడంతో ఒక్కసారిగా ఏడుపు మొదలు పెడతాడు. తన డాడీని ఎవరో లాక్కున్నట్లుగా హడలిపోయి పెద్ద పెద్దగా అరిచేస్తూ ఉంటాడు. కళ్యాణ్, లక్కీ తను మీ తమ్ముడు, నిన్ను ఒక్కదాన్నే ఎత్తుకున్నానని ఏడుస్తున్నాడు, తనని కూడా ఒకసారి ఎత్తుకుంటాను అని సున్నితంగా చెప్తాడు. లక్కీను కిందకు దించి యష్ని ఎత్తుకుంటాడు కళ్యాణ్. డాడీ, తమ్ముడు ఎందుకు ఏడుస్తున్నాడు, ఎవరైనా కొట్టారా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది లక్కీ. లక్కీ అలా అనకూడదు, ఇలా రా అని రాధ కంగారు పడుతూ పిలుస్తూ ఉంటుంది. కానీ రాధను కొంచెం కూడా పట్టించుకోకుండా లక్కీ కళ్యాణ్ చేతిని గట్టిగా పట్టుకొని అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. It's okay అండి, పర్లేదు, ఉండనివ్వండి రాధగారు అంటాడు కళ్యాణ్. రాజ్యం రాధను అలాగే చూస్తూ ఉంటుంది. ఆవిడ అనుకున్నట్లుగా స్టైల్గా రెడీ అవ్వకుండా సింపుల్గా రాధ కాటన్ చీరతో ఉండడంతో రాజ్యం మనసు కొంచెం సంతృప్తి పడుతుంది. అమ్మాయి బాగానే ఉంది, ఆ పిల్లలు లేకపోతే ఇంకా బాగుండేదేమో. ఎంత కాదనుకున్నా ఆ చిన్న అసంతృప్తి మాత్రం రాజ్యం మనసులో మెదులుతూ ఉంటుంది. ప్రమీల మాత్రం కళ్యాణ్ని చూసి ఒక డాక్టర్లా పొడుగ్గా హుందాగా డీసెంట్గా ఉన్నాడు, చూడ్డానికి చాలా మంచివాడులా ఉన్నాడు, రాధకు సరైన జోడి అని తృప్తి పడుతూ ఉంటుంది. నాన్న యష్, లక్కీకు హాయ్ చెప్పవా అంటూ పిల్లలిద్దరినీ దగ్గర చేయడానికి ప్రయత్నిస్తాడు కళ్యాణ్. యష్ మాత్రం ఏమాత్రం కదలిక లేకుండా అందరినీ కొత్త కొత్తగా చూస్తూ ఉంటాడు. అమ్మా, నువ్వు తమ్ముణ్ణి ఎత్తుకోవచ్చు కదా అంటుంది లక్కీ. కానీ యష్ మాత్రం కళ్యాణ్ను వదిలి ఎవరి దగ్గరకు వెళ్లకుండా అక్కడే ఉంటాడు. లక్కీ మాత్రం చక్కగా కళ్యాణ్ దగ్గరే సెటిల్ అయిపోతుంది. పెద్దవాళ్ళంతా పెళ్లి మాటల్లో పడిపోతారు. కళ్యాణ్ పిల్లలిద్దరితో బిజీగా ఉంటాడు. రాధ ఒక్కటే రూమ్లో సైలెంట్గా కూర్చుంటుంది.
రాధ అలా దిగాలుగా కూర్చుండడం చూసిన బామ్మ, లక్కీ మీ డాడీకి నీ రూమ్ చూపించవా అని అడుగుతుంది. ఓ ఎందుకు చూపించను, మర్చిపోయాను డాడీ, రా నా టాయ్స్ అన్నీ చూపిస్తాను అంటూ కళ్యాణ్ను రూమ్లోనికి తీసుకువెళ్తుంది. ఈ టాయ్స్ అన్నీ నాయే తమ్ముడు, మనిద్దరం ఆడుకుందామా అంటుంది లక్కీ. యష్ కదలకుండా కళ్యాణ్ని చుట్టుకునే ఉంటాడు. మీరు చెప్పినట్లే లక్కీ చాలా యాక్టివ్గా ఉంది రాధగారు అంటాడు కళ్యాణ్. అప్పటి వరకు మౌనంగా ఉన్న రాధ చిన్నగా ఒక నవ్వు నవ్వి తన అల్లరితో పక్క వాళ్ళకి ఊపిరి కూడా తీసుకోనివ్వదు, ప్రశ్నలు అడగడం మొదలు పెడితే చచ్చినా ఆపదు అంటుంది. యష్ ఇంకో టైపు, ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాడు అంటాడు ఉదయ్ నవ్వుతూ. లక్కీ చెల్లి నీలాగా టాయ్స్తో ఆడు ఆడుకోదు, తనకు వేరే టాయ్స్ ఉన్నాయి, వాడితోనే ఆడుకుంటుంది అంటాడు కళ్యాణ్. రాధ రెండు నిమిషాలు యష్ వైపు చూసి కబోర్డ్లో ఉన్న ఇంకొన్ని బొమ్మలు తీసుకువచ్చి, ఇవి నచ్చాయా, వీటితో ఆడుకో అంటుంది. బొమ్మలు తీసుకోవడానికి వచ్చి రాధ దగ్గర కూర్చున్నా కానీ యష్ కళ్ళు మాత్రం కళ్యాణ్నే చూస్తూ ఉంటాయి. పలహారాలు ముగించుకొని అందరూ ఇంటికి చేరుకుంటారు. విశ్వనాథం కుటుంబం చాలా సంతృప్తిగా ఉంటుంది. భోజనం చేస్తూ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్ కూడా చాలా మంచివాడులా ఉన్నాడు నాన్న, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. రాధ కూడా ఒప్పుకుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు దామోదర్. అవునరా, రాధ జీవితంలో మళ్ళీ ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదు. లక్కీ ఎంత సంబరంగా ఉందో తెలుసా, డాడీ డాడీ అంటూ కళ్యాణ్ను అస్సలు వదల్లేదు. ఏ సందేహమూ లేకుండా కళ్యాణ్ చేతిలో నిశ్చింతగా మన రాధను లక్కీను పెట్టొచ్చు అనిపిస్తుంది అంటుంది ప్రమీల. అవునమ్మా, ఎంత పెద్ద డాక్టర్ అయినా కొంచెం కూడా గర్వం లేదు. అసలు అప్పుడు నాన్న తొందరపడి ఆ పెళ్ళి చేసుండకపోతే రాధ జీవితం ఇలా ఉండేదా అంటాడు దామోదర్. పోనీలేరా, అంతా దాని జాతకం, తనకి ఎలా రాసిపెట్టుంటే అలాగే జరుగుతుంది. ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ రాధకు మంచి రోజులొచ్చాయి, అదే చాలు అనుకు అంటుంది ప్రమీల. దామోదర్ భార్య మాధురి మాత్రం మొహం చిట్లించుకుని వడ్డిస్తూ ఉంటుంది. అమ్మ మాధురి, అబ్బాయి ఎలా ఉన్నాడు అంటాడు విశ్వనాథం. బాగానే ఉన్నారులేండి, మీ అందరికీ నచ్చాడు కదా, నాదేముంది అంటూ మూతి ముడుచుకుంటుంది. ఏంటే అలా ఉన్నావు, పెళ్లి సెట్ అయిందని నీకు సంతోషంగా లేదా అంటాడు దామోదర్. ఎందుకు లేదు, అత్తయ్య గారు మామయ్య గారు తర్వాత రాధ బాధ్యత మన నెత్తి మీద ఎక్కడ పడుతుందో అని ఇప్పటి వరకు టెన్షన్ పడ్డాను.
ఇప్పుడు ఆ టెన్షన్ వదిలిపోయింది, నాకు చాలా రిలీఫ్గా ఉంది అంటూ మొహం చిట్లించుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సంబంధం కుదిరింది అంటే ఏ మామూలు సంబంధమో అనుకున్నాను, పెద్ద డాక్టరే, పైగా మంచివాడిలా కూడా ఉన్నాడు. కాలు కింద పెట్టనివ్వడు, మళ్ళీ రాధ వైభోగం చూడాల్సి వస్తుంది అని కుళ్ళిపోతూ ఉంటుంది మాధురి. మర్చిపోయానమ్మా, రాధ భోజనం చేసిందా అంటాడు దామోదర్. ఏదో తినాలి కాబట్టి తినిందిరా, చూస్తుంటే లక్కీ కోసమే ఈ పెళ్లికి ఒప్పుకున్నట్లుగా ఉంది, తనకు ఏమాత్రమూ ఇంట్రెస్ట్ లేదు అంటుంది ప్రమీల. దామోదర్ రాధ దగ్గరకు వెళ్ళి, ఏంట్రా చెల్లి ఏం ఆలోచిస్తున్నావు? కళ్యాణ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు రాధా, ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అంటాడు. ఇది జస్ట్ కమిట్మెంట్ అంతే అన్నయ్య అంటుంది రాధ బాధపడుతూ. రాధా, ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో, మనం వెళ్ళే దారిలో ఎక్కడైనా డెడ్ ఎండ్ వచ్చి ఆగిపోతే మన ప్రయాణం అక్కడితో ఆపేస్తామా? పక్కనే ఇంకో దారి ఏమైనా ఉందేమో అని చూసుకుని వెతుక్కుని మరీ ఆ దారిలో వెళ్ళి మన ప్రయాణాన్ని కొనసాగిస్తాం. జీవితం కూడా అంతేనమ్మా. కళ్యాణ్తో నీ ప్రయాణం చాలా సంతోషంగా ఉంటుంది, పాజిటివ్గా ఆలోచించు అంటాడు. ఏమో అన్నయ్య, అసలు నేను ఇంత త్వరగా ఈ డిసిషన్ ఎలా తీసుకున్నానో, ఎందుకు తీసుకున్నానో, ఇది నా తొందరపాటు, నాకేమీ అర్థం కావట్లేదు, నా మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది అంటుంది రాధ. నీ ఫీలింగ్స్ నాకు అర్థమవుతున్నాయి రాధా, ఇవన్నీ ఈ పెళ్ళి జరిగేంతవరకే, తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది, ఇంకేం ఆలోచించుకో, రేపు ఉదయమే రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళాలి, ఆలోచించకుండా పడుకో అంటాడు దామోదర్. ఉదయం పది గంటలకల్లా అందరూ రిజిస్టర్ ఆఫీస్కు చేరుకుంటారు. మ్యారేజ్ రిజిస్టర్ అయ్యాక మూడు ముళ్ళు మాత్రం వేయిస్తారు. ఆ ఒక్కదానికే ఇద్దరి మనసులు బిగబెట్టుకొని బలవంతంగా కళ్ళు మూసుకొని తప్పక భరిస్తారు. అది ఒక పెళ్ళని, ఆ బంధంలో చిక్కుకుంటున్నామని తెలియక లక్కీ అక్కడే ఆటలాడుకుంటూ ఉంటుంది. యష్ అమాయకంగా అందరినీ చూస్తూ ఉంటాడు. పెళ్లి పూర్తవగానే అందరికీ వీడ్కోలు చెప్పి రైల్వే స్టేషన్కు బయలుదేరతారు. దామోదర్ కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి, నా చెల్లి చాలా సెన్సిటివ్ కళ్యాణ్ గారు, కానీ చాలా ధైర్యం ఆత్మవిశ్వాసం ఉన్న అమ్మాయి. పెళ్లి చేసుకున్న ఐదేళ్లలో తన దాంపత్య జీవితం చెదిరిపోయింది అని ఇలా అయిపోయింది. తన గురించి బాధపడొద్దు అని బయటకు అయితే చాలా ధీమాగా చెప్తుంది, కానీ లోపల చాలా బాధపడుతూ ఉంటుంది అని రాధ గురించి అన్నీ వివరంగా చెప్తూ ఉంటాడు.
రాధ మాత్రం ఆలోచనల్లో మునిగి తేలుతూ ఉంటుంది. అనుకోకుండా కొత్త జీవితంలోనికి అడుగు పెట్టాను. కొత్త బాధ్యతలు మోయడానికి బయలుదేరాను. అందరికీ సర్ది చెప్పగలనా? అసలు కళ్యాణ్ను ఎంతవరకు నమ్మొచ్చు? అతను తన మాట మీద ఉంటాడా అని ఎన్నో సందేహాలతో భయాలతో ట్రైన్ ఎక్కుతుంది. ట్రైన్ ఎక్కగానే అందరూ ఎవరి బెర్త్ మీద వాళ్ళు పడుకుంటారు. లక్కీ అలసిపోయి రాధ ఒడిలో ఆదమర్చి నిద్రపోతూ ఉంటాడు. యష్ మాత్రం కళ్యాణ్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తూ ఉంటాడు. నిద్రపుచ్చడానికి ఎంత ప్రయత్నించినా ఏమాత్రం పడుకోకుండా విసిగిస్తూ ఉంటాడు. కళ్యాణ్ ఏమాత్రమూ విసుక్కోకుండా ఓపిగ్గా సర్ది చెప్తూ ఆకలేస్తుందా, మిల్క్ కావాలా అని అడుగుతాడు. అని లేచి కూర్చుంటాడు యష్. బ్యాగ్లో నుంచి ఒక పాల డబ్బా తీసి యష్కు పట్టించి కష్టం మీద నిద్రపుచ్చుతాడు కళ్యాణ్. కళ్యాణ్ గారికి తన కొడుకంటే చాలా ఇష్టం అనుకుంటా అనుకుంటుంది రాధ. ఇంటికి చేరుకోగానే రాధకు ఇల్లంతా చూపించి మేడ మీదకు తీసుకువెళ్తుంది బామ్మ. ఇదేనమ్మా నీ రూము, ఇందులోనే రెండు రూమ్స్ ఉంటాయి, మధ్యలో ఒక డోర్ ఉంటుంది, పైనంతా టెర్రసే, ఏం కావాలన్నా మొహమాటం లేకుండా అడుగు అంటుంది బామ్మ. ఓకే అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతుంది రాధ. నా కోడలు రాజ్యం ఉత్త అమాయకురాలు, కడుపులో ఏదీ దాచుకోలేదు. ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా బయటకు కక్కేయాలి అంతే. మనసు మాత్రం మంచిదే, చిన్నపిల్లల మనస్తత్వం అంటూ ఇంటి విషయాలన్నీ కూర్చోబెట్టి చెప్పుకొస్తుంది బామ్మ. మీ మామయ్య గారైతే చాలా మంచి మనిషి, అందరినీ సమానంగా చూస్తారు. హోమియోపతి డాక్టర్గా పనిచేస్తున్నారు. ఇంకా కళ్యాణ్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. వాడెలాంటోడో నీకే నెమ్మదిగా తెలుస్తుంది. ఇక ఇంట్లో ఉన్నది శాంతి. యష్ని చూసుకోవడానికి కళ్యాణే ఆ అమ్మాయిని పెట్టాడు. ఇక్కడ ఇక్కడ మాటలు అక్కడ చెప్పి లేనిపోనివి కల్పించి చాడీలు చెప్తూ ఉంటుంది. నువ్వే వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టి ఈ ఇంటిని చక్కదిద్దాలి. వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుంటాను, ఏమైనా ఉంటే శాంతికు చెప్పు, తీసుకొస్తుంది అంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది బామ్మ. ఏంటమ్మగారు అప్పుడే పెళ్లి కూడా చేసుకుని కోడలి గారిని కూడా ఇంటికి తీసుకువచ్చేశారా? అయినా మన డాక్టర్ బాబుకి ఏం తక్కువ, ఆ రెండో పెళ్లి అమ్మాయిని చేసుకున్నారు అంటుంది శాంతి నోరెళ్ళబెడుతూ. నీకెందుకే మా ఇంటి విషయాలు, నీ పని నువ్వు చూసుకో అంటూ శాంతి మీద అరుస్తుంది రాజ్యం. పగలంతా ఆడుకుని మత్తుగా నిద్రపోతుంది లక్కీ. పక్క రూంలో నుంచి యష్ పేచీలు, కళ్యాణ్ సముదాయింపులు అన్నీ వినిపిస్తూనే ఉంటాయి రాధకు.
నెమ్మదిగా లేచి రెండు రూమ్స్ మధ్య కామన్గా ఉన్న డోర్ను గట్టిగా వేసేసి బోల్ట్ పెట్టేస్తుంది. కళ్యాణ్కు నా కండిషన్ ఒప్పుకున్నా కానీ నాకెందుకో భయం భయంగా ఉంది. ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుండాలి అనుకుంటుంది రాధ. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.